హై వ్యూవర్స్, మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఈ ఆడవారికి బస్సుల ఉచిత ప్రయాణం, తర్వాత ఆరోగ్యశ్రీ పది లక్షల పెంపు, ఇవి ఆల్రెడీ అమలైనవి. ఇంక ఇప్పుడు అమలు కావాల్సినవి ఏంటి? ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ అండ్ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు అమలు కావాలి. వీటికి అమలు అవ్వాలన్నప్పుడు ఏం చెప్తున్నారు? వైట్ రేషన్ కార్డు ఉండాలి అంటున్నారు. వైట్ రేషన్ కార్డు లేకపోతే పరిస్థితి ఏంటి అనుకున్నప్పుడు దానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చున్నారు. మీ సేవలో ఆల్రెడీ వైట్ రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటూ ఉన్నారు, లేని వాళ్ళు అప్లై చేసుకోండి. ఆల్రెడీ మొన్న అభయహస్తం ప్రజాపాలనకు సంబంధించి దరఖాస్తులు అందినప్పుడు కూడా దాదాపు కొన్ని లక్షల మంది అప్లికేషన్స్ ఇచ్చున్నారు. సో ఇందులో మేము చెక్ చేసి డేటా మొత్తం ఎంటర్ చేస్తున్నాం. వీరందరికీ మార్చి సెకండ్ వీక్ నుంచి మేము రేషన్ కార్డులు ఇస్తామని అన్నారు. సో తెలంగాణలో ఉండి వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు మీ సేవ ద్వారా అప్లై చేసుకోవచ్చు, అప్లై చేసుకోండి. తర్వాత ఆల్రెడీ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ కేవైసీ, ఓకే, ఈ ఎలక్ట్రానిక్ నో your customer అన్నట్టుగా మన ఐరిష్ ఫింగర్ ప్రింట్ ఇవి తీసుకుంటారు. ఇవన్నీ రేపు ఫిబ్రవరి ఎన్నికల్లో అప్డేట్ అయిపోతాయి. ఈ కేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకోలేదో వైట్ రేషన్ కార్డు ఉండి వాళ్ళ కార్డులకు తీసేస్తారు. ఒకవేళ ఈ కేవైసీ చేసుకుంటున్న మూమెంట్లో ఫ్యామిలీలో నలుగురు ఉన్నారు, బట్ ముగ్గురే చేశారు. సో రేపు మార్చి నుంచి వాళ్ళ ముగ్గురే ఫ్యామిలీ అన్నట్టుగా వచ్చేసింది. కాబట్టి ఈ కేవైసీ చేసుకుని వాళ్ళు మీ నియర్ బై ఏ షాప్ అయినా పర్లేదు, ఏ రేషన్ షాప్ అయినా దగ్గరలో ఉన్నదానికి వెళ్ళి మీరు ఈ కేవైసీ అప్డేట్ చేసుకుంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అందులో అప్డేట్ అయితే మార్చి నుంచి రెగ్యులర్గానే ఉంటాయి. ఈ కొత్త వాళ్ళకి కూడా మార్చి సెకండ్ వీక్లోగానే ఇస్తామని అంటున్నారు. ఈలోపు రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి ఈ పథకాలను అప్లై అవుతాయి. లేని వారికి కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత అప్లై అనేది అవుతాయి. అండ్ ఈ పథకాలకు అమలుకు మరి ఎలా ఏంటి అన్నప్పుడు డబ్బు కావాలి కదా. దీనికి గాను ఈ సంవత్సరం బడ్జెట్లో యాభై మూడు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు కేటాయించడం జరిగింది. దేని దేనికి? ఏవైతే ఆరు గ్యారెంటీలు అన్నారో వాటికి సంబంధించి. ఇందులో ఉచిత కరెంటుకు సంబంధించి డిస్కంలకు డబ్బు ఇవ్వాలా, ఎందుకంటే మీకు మనకు ఉచిత కరెంట్ ఇస్తారు కాబట్టి. సో డిస్కంలకు డబ్బు ఇస్తున్నారు. మహాలక్ష్మి పథకం ఆర్టీసీలో ఆడవారికి ఫ్రీ కదా, సో దీనికి సంబంధించి I think daily పదమూడు కోట్లు ఎంత ఆర్టీసీకి చెల్లిస్తుంది గవర్నమెంటే. తర్వాత గ్యాస్, దీనికి సంబంధించి కూడా డబ్బులు బడ్జెట్ కేటాయించారు. మెయిన్గా రైతు భరోసా అన్నారు. ఇదేంటి, రైతు బంధువులు ఆల్రెడీ ఎవరికైతే అందుతుందో ఎకరానికి పదివేలు కాదు, వీళ్ళు పదిహేను వేలు ఇస్తామన్నారు. అయితే ఇక్కడ ఏమన్నారు, అర్హులకే అందాలి అన్నారు. అలా ఇప్పుడు లెక్క తీస్తే పంతొమ్మిది లక్షల ఎకరాల సాగులోనే లేదట. మన కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అనకూడదు కానీ అది రోడ్డు అట, ఆ రోడ్డు కూడా సర్వేలో వచ్చేసి వ్యవసాయ భూమి అన్నట్టు చూపి దానికి కూడా మన రైతు బంధు డబ్బులు ఇచ్చారట. ఇలా రియల్ ఎస్టేట్ భూములకి డబ్బులు ఇచ్చారట. పాడుబడ్డ భూమి, బీడు భూములు అంటారు, వాటికి డబ్బులు ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే వ్యవసాయం చేయకుండా ఖాళీగా వదిలేసిన భూములని, రియల్ ఎస్టేట్ కోసం కేటాయించిన భూములని, ఇండస్ట్రీస్ కోసం కొంతమంది కొనుక్కొని ఖాళీగా ఉన్న భూములు, వీటన్ని కూడా రైతు బంధు ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే అర్థం కావట్లేదు. బడా బడా బాబులు బోల్డ్ మంది లాభపడ్డారట. ఇప్పుడు అలా కాదని చెప్తే పంతొమ్మిది లక్షల ఎకరాలు ఇప్పుడు ఈ రైతు భరోసా అనర్హత అన్నట్టుగా తేలింది. సో అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకే ఈ పరిహారం అందాలన్నట్టుగా ఫైనల్ చేశారు. తర్వాత ఈ వంద ఎకరాలు, యాభై ఎకరాలు, ముప్పై ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా రైతు బంధు ఎందుకు ఇవ్వాలి, that means Rythu Bharosa ఎందుకు ఇవ్వాలి? సో అది కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. అర్హత ఉన్న వాళ్ళకే ప్రభుత్వం తరఫున పథకాలు వెళ్ళాలి అన్నిటికీ సంబంధించి. ఇక వైద్యం విషయంలో మాత్రం వైట్ రేషన్ కార్డుతో లింక్ లేకుండా అందరికి కూడా ఆరోగ్యశ్రీ అందే విధంగా మేము చేస్తామని చెప్పి వైట్ రేషన్ కార్డుకి ఆరోగ్యశ్రీకి లింక్ చేయకుండా ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి మెడికల్ కార్డులను కూడా ఇస్తామని చెప్పేసి అంటే అది త్వరలో ఇస్తారట. సో చాలా బెటర్గానే రేవంత్ రెడ్డి సర్కారు అడుగులు వేస్తుంది నాకు అనిపిస్తూ ఉంది. పార్టీలకు అతీతంగా మనం ఆలోచించినప్పుడు వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ముందుకెళ్తున్నారు. ఆల్రెడీ పిల్లలకి విద్యని అందించే విషయంలో తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ సంబంధించి కూడా కొన్ని వందల కోట్లు కేటాయించున్నారు. ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి హాస్టల్స్, స్కూల్స్ని డెవలప్ చేసే విధంగా ఫండ్స్ కేటాయించున్నారు. అండ్ కొత్త వాటికి సంబంధించి తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ని వాటికి కొంత డబ్బులు కేటాయించున్నారు. అండ్ ఈ పథకాలకు సంబంధించి కొంత డబ్బులు కేటాయించున్నారు. వైద్యానికి సంబంధించి అందరూ కూడా the best వేలో ఉచితంగా అందించాలని చెప్పేసి ఆరోగ్యశ్రీ కార్డులు పది లక్షల పరిమితిని పెంచారు. అండ్ అందరికీ అది అప్లై అవుతుంది అన్న వేళ త్వరలో కార్డులు ఇష్యూ చేయబోతున్నారు, వైట్ రేషన్ కార్డుకి సంబంధం లేకుండా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఫండ్స్ కేటాయిస్తున్నారు. అండ్ గత ప్రభుత్వం తప్పులు ఏవైతే చేసారో అవన్నీ కూడా బయట వెలికి తీస్తూ ఉన్నారు. వచ్చి రెండు నెలలు కూడా కాలా, బట్ ఈలోపు ఇంత చేస్తున్నారంటే కరెక్ట్గా ఉన్నట్టా లేదా వాళ్ళు కింద కామెంట్లో మీరే తెలియచేయండి. సో వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు ఆల్రెడీ మొన్న <clears throat> ప్రజాపాలనలో అభయహస్తం దరఖాస్తులో ఫిల్ చేస్తుంటే ఓకే, అదర్వైజ్ మీ సేవలు వెళ్ళి అప్లై చేసుకోండి. వైట్ రేషన్ కార్డు కావాలని తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు అనుకుంటున్నటువంటి వాళ్ళు.